హాయ్ బ్రదర్, అందరికీ నమస్కారం. నా యొక్క నమస్కారం మీకైతే. ఎందుకంటే నేను ఈరోజు మీకు ఒక వీడియో పెట్టాలనుకున్నా. దాని పుట్టుక, దాని అంటే జననం మరణం అన్నట్టు, మరణం అయితే ఉండదు, జననమే. ఎప్పుడు పుట్టింది అనేది ఇది ఇక్కడ మీకు కనపడుతుంది. బాగారెడ్డి ప్రాజెక్టు సింగూర్ ఇది. ఎందుకంటే హైదరాబాదు దీన్ని ఈ సింగూరు ప్రాజెక్ట్ అనేది యాక్చువల్ మనకు 1979లో స్టార్ట్ అయింది. ఇక్కడ హెచ్చరిక బోర్డు కూడా చూడవచ్చు, ఏర్పాటుకు హెచ్చరిక, ఇది లోతైన ప్రాంతము అని ఇది కూడా మీరు గమనించవచ్చు. కాకపోతే బట్ ఈ ప్రాజెక్టు అయితే 1979లో స్టార్ట్ అయితే 1989లో కంప్లీట్ అయింది ఇది ప్రాజెక్ట్. ఇది ఈ ప్రాజెక్ట్ అసలు ఏ ఉద్దేశంతో కట్టిర్రు అని అంటే మనకి ఇది ఈ ప్రాజెక్టును సాగునీటికి, విద్యుత్ రంగానికి, వ్యవసాయ రంగానికి అని చెప్పేసి అయితే దీన్ని కట్టడం జరిగింది. ఇదొక అద్భుతమైన కట్టడమే. ఎందుకంటే ఇక్కడ సింగూరుకి వచ్చి 17 గేట్లతో కట్టిర్రు. మరి దీని నుండి మనకు సాగునీటికి ఫస్ట్ అయితే హైదరాబాద్కి, నేను ఇంకా మిగతా కూడా దీంట్లో ఇంకా చాలా జరిగింది సింగూరులో, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను పెడతాను. మీరైతే మా పుల్కల్ వాలా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే కొన్ని నిజాలు ఉన్నాయో ఆ నిజాలను నేను మీకు బయటికి తేవాలని చెప్పేసి ఉద్దేశంతోనైతే ఈ వీడియో తీయడం జరిగింది. అసలు సింగూరు అనేది సాగు, తాగు, విద్యుత్ రంగాని కోసం అయితే మూడు ముఖ్యమైన అంశాలతో దీన్ని అయితే తీయడం జరిగింది. ఇది దీని కెపాసిటీ వచ్చేసి 30 TMCలు కెపాసిటీది. బట్ ఇక్కడ మీకు కనపడుతుంది అయితే ఓల్డ్ది ఇది. హైదరాబాద్కి వాటర్ పంప్ ఇక్కడ నుంచే పంపింగ్ అవుతుంది. పంపింగ్ అంటే ఇటు నుంచే పంపింగ్ వెళ్తుంది. ఇది ఈ సైడ్ ఇది సింగూరులో నీళ్ళు చాలా తక్కువ ఉన్నా కూడా ఇక్కడ నుంచి జాక్వెల్ కనపడుతుంది. ఇటు నుంచి ఒకటి జాక్వెల్ ఉంది లాస్ట్లో కనపడుతుంది. అక్కడ నుంచి అయితే నీళ్ళు హైదరాబాద్కి సప్లై అయితే దాని ఉద్దేశంతోనైతే కట్టిరు దీన్ని. ఇప్పుడు ప్రస్తుతం అయితే డ్యాంలో ఉన్న వాటర్ 14 TMCలు మాత్రమే ఇప్పుడున్న నీళ్ళు మాత్రం ఇక్కడ మీకు ఆల్రెడీ కనపడుతుంది. నేను ఎందుకంటే లోపలికి వెళ్ళి కూడా తీయడం జరిగింది, జర రిస్క్ తీసుకొని అయినా మీకైతే మీకోసం చేయడం జరిగింది. ఇక్కడ దీని నుంచి వీడియో అయితే ఇది వీడియో. ప్రస్తుతానికి దీనైతే 30 TMCల వాటర్ అయితే నిల్వ సామర్థ్యం దీనిది. దీని నుంచి చాలా అంటే చాలా ఉపాధి కూడా ఉంది. ఇది కట్టడం అనేది ఒక అద్భుత కట్టడం. ఆ పైన అయితే రిపేర్లు జరుగుతున్నాయి, మీరు గమనించి వస్తుండొచ్చు. పైన ఉంది రిపేర్లు అనేటివి అయితే జరుగుతున్నాయి. సింగూరు ఒక అద్భుత కళ. మీరైతే యాక్చువల్ జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ఇక్కడ ఈ మూడు కానల లెక్క కనపడుతుంది, అదైతే అక్కడ విద్యుత్ తయారవుతుంది. మనం ఏం మాట్లాడుకున్నాం, తాగుకు సాగుకు అయితే ఎప్పుడైతే మాట్లాడినామో ఆ లాస్ట్లో ఇప్పుడు ఇంతకుముందు కనపడ్డ ఏరియా అయితే ఆ ఏరియా నుంచి అయితే విద్యుత్ సరఫరా అయితే జరుగుతుంది అక్కడ నుంచే టర్బైట్ల ద్వారా. ఇప్పుడు ప్రస్తుత నీటి మట్టం అయితే 14 TMCలు అదైతే కనపడుతుంది. ఎందుకంటే తాగడం కోసం అయితే నిల్వ చేయడం జరిగింది. ఎందుకు తాగడం కోసం నిల్వ చేయడం జరిగింది అంటే ఒక హైదరాబాద్కే కాకుండా ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా మనకు ఈ సింగూరు డ్యామ్ మీద ఆధారపడి ఉంది. మిషన్ భగీరథ అని చెప్పేసి దాని నుంచే పెట్టడం జరిగింది. ఆ వీడియోలో అయితే నేను పెట్టలేదు, పెడతాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఒకసారి అయితే సింగూరు దాని అద్భుత కట్టడాలను అయితే మీరైతే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ నుంచి అయితే ప్రతిదీ అనుకూలమైన అక్కడైతే రెస్టారెంట్లు అవి ఇవి కూడా చాలా బాగుంది. ఈ ముంగటున్న వాల్, గేట్లకున్న ముంగటున్న వాల్ కూడా ఎందుకు కట్టిర్రు అనే ఉద్దేశం కూడా నేను చెప్తాను. ఎందుకంటే అది ఎప్పుడైనా డోర్ అయితే ఎప్పుడైతే ఫ్రాక్చర్ ఏదైనా జరిగినప్పుడు ఆ డోర్ అనేది పూర్తి కొట్టుకొని దూరం వెళ్ళకుండా అది అడ్డు ఉంటుందని చెప్పేసి అయితే దాన్ని అట్లా వాల్ కట్టడం జరిగింది. ఆ నుంచి అక్కడ మొత్తం గేట్ల ముందు ఆడికి వాల్ మొత్తం అదే అది ఆ విధంగా ఆ వాల్ అయితే దాన్ని చేయడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు మాకు కామెంట్ రూపంలో అడిగితే దీని గురించి నేనైతే పూర్తిగా డ్యామ్ కోసం అయితే పూర్తిగా అయితే నేను మీకు సమాచారం ఇవ్వగలుగుతా. ఎందుకంటే అందులో విలేజ్లు ఎంత పోయింది, దాని విస్తీర్ణం కూడా నీకు పూర్తిగా చెప్తా. అది పూర్తిగా అయితే పూర్తిగా కూడా చెప్తాను నేను. ఎన్ని విలేజ్లు అందులో ముంపుకు గురైనాయి, ఎంత విలేజ్లు పోయింది, ఒకటి దాని సామర్థ్యం అయితే చెప్తున్నా మీకు. దాని విస్తీర్ణం కూడా చెప్పదలుచుకుంటున్నా కనుక దాని విస్తీర్ణాన్ని కూడా చెప్తా. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం మొత్తం చెప్పండి. ఒకసారి అయితే సందర్శించండి.